అని చెప్పి, అలాగే ఇంక్లాబ్ జిందాబాద్, భారత్ మాతాకి జై, సాయిధామ్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాలని చెప్పి నినాదాలు చేస్తూ ఈ రోజున నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని స్మరించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శౌర్య దివాస్గా మన గౌరవ నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవై ఒకటి రోజున ఈ రోజును గౌరవ శౌర్య దివాస్గా ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషదగ్గ విషయం. ఈ రోజున యావత్ భారతదేశంలో మొత్తంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి వేడుకలు ఘనంగా, అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారంటే, ఆ రోజు స్వతంత్ర సంగ్రామంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఏ విధంగా ముందుండి ఈ సైన్యాన్ని నడిపించారో మనందరికీ తెలిసిన విషయమే. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సంవత్సరంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఐఏఎస్కి రాజీనామా చేసి ఈ భారతదేశం కోసం అతడు అహర్నిశలు కష్టపడి ఈ భారత సంఖ్యలను తెంపడానికి ఆ రోజు రామ రాజీనామా చేసి రావడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల నలభై మూడు కాంగ్రెస్ పార్టీ, నేషనల్ కాంగ్రెస్ పార్టీకి రెండు సార్లుగా అధ్యక్ష అధ్యక్షుడిగా వహించినటువంటి సుభాష్ చంద్రబోస్ గారు ఈ మహాత్మా గాంధీ గారి ఎంత మహాత్మా గాంధీ మీద ఎంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా అతనికి ఈ గాంధీ వాదంతో కానీ, ఈ నిరసనలతోటి, ఈ ధర్నాలతోటి ఈ స్వతంత్రం రాదని భావించి అతడు ఆ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్ష పదవికి రాజీనామా చేసి విప్లవాన్ని ఎంచుకొని ఆజాద్ హిందూ ఫౌజ్ సైన్యాన్ని ఏర్పరిచి అతని ప్రసంగాలతో అనేక వేల లక్షల మందితోటి అతని సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని బ్రిటిష్ రవి అస్తమించని సామ్రాజ్యం ఏదైతే ఉందో ఆ బ్రిటిష్ గుండెల్ని గడగడలాడించినటువంటి మహోన్నత వ్యక్తి మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. ఈ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి ఈ రాబోయే రోజులలో ఆ ప్రతి ఒక్కరూ తన జీవితాన్ని ఆదర్శవంతంగా తీసుకోవాల్సిందిగా ఈ సందర్భం కోరుతూ, అలాగే స్వామి వివేకానంది, అలాగే స్వతంత్ర సమరయోధులు ప్రతి ఒక్క జీవితాలను మనం అందరం గమనించి రాబోయే భావి భారత పౌరులు వారిని అనుసరిస్తూ వారి మార్గంలో నడవాల్సిందిగా ఈ సందర్భం కోరుతూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఛత్రపతి యువసేన సభ్యులకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
ఓకే.